నమస్కారం ఫ్రెండ్స్, పూర్తి నిజానికి welcome. ఇప్పుడు నేపాల్లో జరిగే ప్రొటెస్ట్ గురించి ఫుల్ డీటెయిల్ చేద్దాం. నేపాల్ గవర్నమెంట్ సడన్ గా సోషల్ మీడియాని ప్లాట్ఫామ్ ని ఫేస్బుక్, టిక్ టాక్ ని బ్యాన్ చేసింది. రీజన్, కంపెనీస్ లోకల్ రూల్స్ ని రిజిస్టర్ అవ్వాలని డిమాండ్. ఈ బ్యాన్ కి ఆల్రెడీ ఫ్రస్ట్రేటెడ్ యూత్ ని ఇంకా ఫైర్ చేసింది. థౌజండ్స్ ఆఫ్ యంగ్స్టర్స్ కత్తులు, రాడ్స్ తో రోడ్డు మీదకి ర్యాలీ స్టార్ట్ చేశారు. పీస్ఫుల్ గా ఉండే ప్రొటెస్ట్ తొందరగా వైలెంట్ గా అయిపోయింది. ఈ గొడవలు మధ్య పోలీసులకి ప్రొటెస్ట్ కి జరిగిన tear gas, lathi charge, firing కూడా రిపోర్ట్స్ అయ్యింది. షాకింగ్ రిపోర్ట్ ప్రకారం ఆల్మోస్ట్ ఫిఫ్టీ డెత్స్ జరిగాయి, హండ్రెడ్ ఆఫ్ ఇంజురీస్ రికార్డ్స్ అయ్యాయి. కొన్ని ఏరియాలో ప్రాపర్టీ డ్యామేజ్ కూడా జరిగింది. కొన్ని జైల్స్ లో ప్రిజన్స్ ఎస్కేప్ అయ్యారని లోకల్ మీడియా చెప్తుంది. ఈ ప్రొటెస్ట్ ఒక బ్యాన్ వల్ల స్టార్ట్ అయిన deeper reason corruption, nepotism, unemployment, youth frustration ఎన్నో ఇయర్ నుంచి బిల్డ్ అవుతుంది. ఈ ఇన్సిడెంట్ తో ఫైనల్ గా ఎక్స్ప్లోడ్ అయ్యింది. హెవీ ప్రెషర్ వల్ల గవర్నమెంట్ బ్యాన్ ని తిరిగి తీసింది, కానీ పబ్లిక్ లో కోపం ఇంకా తగ్గలేదు. పొలిటికల్ ఫ్యూచర్ అస్తవ్యస్తంగా ఉంది. మీరు నేపాల్లో జరిగే ఈ ప్రొటెస్ట్ గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి పూర్తి నిజం ఛానల్ని.